నాన్ స్టాప్ కవరేజ్ అందిస్తూ వస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి సంబంధించి, ఆ భేటీ స్టార్ట్ అయినప్పటి నుంచి భేటీ జరుగుతున్న తీరుకు సంబంధించి అన్ని చాలా ఎక్స్క్లూజివ్ గా సమాచారం అందిస్తూ వస్తోంది TV9. రెండు తెలుగు రాష్ట్రాల భేటీ, సీఎంల భేటీ 6:10 స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఒక్కొక్క అంశాన్ని చర్చిస్తూ వస్తున్నారు. మనకు ఫస్ట్ వస్తున్న ఇన్పుట్, ఫస్ట్ చర్చించిన అంశం, ఫస్ట్ కొలిక్కి వచ్చిన అంశం 5 గ్రామాలు, ఏపీలో ఉన్న 5 గ్రామాలు తెలంగాణలో కలిపేందుకు అంగీకరించినట్టుగా తెలుస్తోంది ఏపీ ప్రభుత్వం. సో భద్రాచలం నుంచి ఏపీలో కలిసిన 5 గ్రామాలను తెలంగాణ ప్రభుత్వం అడిగింది. దానికి సంబంధించి కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇది ఆ భేటీలో జరిగిన ఫస్ట్ అంశం. ముఖ్యమంత్రుల మధ్య గంటన్నరగా ఈ భేటీ కొనసాగుతోంది. విభజనకు సంబంధించిన చాలా అంశాలపై ఈ భేటీలో చర్చలు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. భద్రాచలం నుంచి ఏపీలో కలిసిన 5 గ్రామాలను తెలంగాణ ప్రభుత్వం అడిగింది. ఈ 5 గ్రామాల ప్రజలు ఎలాంటి అష్ట కష్టాలు పడుతున్నారు అన్న విషయానికి సంబంధించి TV9 కూడా ఎక్స్క్లూజివ్ గా ఎన్నో కథనాలు ప్రసారం చేసింది. ప్రత్యేకంగా ప్రతినిధులను ఆ 5 గ్రామాలకు పంపి ఆ ముంపు వచ్చినప్పుడు, వరదల సమయంలో, భద్రాచలం వరదల సమయంలో ఆ 5 గ్రామాల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది అక్కడికి వెళ్లి మరి TV9 చాలా ప్రత్యేక కథనాలు ప్రసారం చేసింది. అక్కడి గ్రామాల ప్రజలు వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా కూడా తాము ఎవరికైనా చెప్పుకోవాలి, అధికారులకు చెప్పుకోవాలంటే ఏపీలో ఉన్న అధికారులకు చెప్పుకోవాల్సి వస్తుంది. అక్కడ వాళ్ళేమో అక్కడి నుంచి ఇంత దూరం ఉన్న గ్రామాల సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళెవరూ కూడా మొగ్గు చూపట్లేదు. దగ్గరలో ఉన్న తెలంగాణకు సంబంధించి చెప్పుకుందామంటేనేమో వాళ్ళు ఈ రాష్ట్రానికి చెందిన వాళ్ళు కారు కాబట్టి ఇక్కడ వాళ్ళెవరూ కూడా ముందడుగు వేయలేని పరిస్థితి వాళ్ళ సమస్యలు తీర్చడానికి. ఇలా చాలా కష్టాలైతే ఈ 5 గ్రామాల ప్రజలు పడ్డ విషయం మనం ఇదివరకు TV9లో ఎన్నో కథనాలు ప్రసారం చేశాం. దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇప్పుడు వచ్చింది. 10 సంవత్సరాలుగా కొలికిరాని ఒక సమస్యకు ఒక పరిష్కారం దొరికినట్టుగానే మనం భావించవచ్చు. ముఖ్యమంత్రుల మధ్య గంటన్నరగా ఈ భేటీ అయితే కొనసాగుతోంది. విభజనకు సంబంధించి చాలా చాలా కీలక అంశాలపై కంటిన్యూగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. భద్రాచలం నుంచి ఏపీలో కలిసిన 5 గ్రామాలను తెలంగాణ ప్రభుత్వం అడిగింది. దీనికి సంబంధించి కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా ఒక అప్డేట్ అయితే ఆ భేటీ నుంచి మనకు వస్తోంది. భేటీకి సంబంధించి మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందించేందుకు TV9 ప్రతినిధి ప్రభాకర్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ప్రభాకర్, 5 గ్రామాలు భద్రాచలం నుంచి ఏపీలో కలిసిన 5 గ్రామాలను తెలంగాణలో కలిపేందుకు ఒక నిర్ణయం అయితే వచ్చినట్టుగా తెలుస్తోంది. 10 సంవత్సరాలుగా కొలికిరాని సమస్య ఇంత తక్కువ టైంలో ఇంత కూల్ గా ఎలా సొల్యూషన్ దొరికింది?
రైట్, మొదటి నుంచి కూడా ప్రభుత్వం చాలా పర్టికులర్గా ఉంది ఈ విషయంలో. అటు ఖమ్మం జిల్లా మంత్రులతో పాటుగా ఖమ్మం జిల్లా ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా దీనిపైనే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. భద్రాచలంకు సంబంధించిన ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 5 గ్రామాలు తెలంగాణ ఏర్పాటు సమయంలో ఏపీకి వెళ్ళిపోయాయి. దాంట్లో ఏటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు, పురుషోత్తమపట్నం, గుండాల ఈ 5 గ్రామాలు కూడా ఏపీకి వెళ్ళిపోయాయి. ఇవి ప్రస్తుతం పాడేరు కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. పాడేరు కాన్స్టిట్యున్సీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. సో దీనికి సంబంధించి మొదట్లో కలిపినప్పుడు cabinet approve, union government cabinet approve అయినప్పుడు సో పెద్ద నిరసనలు రాలేదు. కానీ ఎప్పుడైతే భద్రాచలం గోదావరి దగ్గర వరదలు వచ్చాయో, ఇది భద్రాచలానికి 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటాయి ఈ గ్రామాలు. మొదటి నుంచి కూడా అంటే ఆ గ్రామాలను ఏపీలో కలిపినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఒక అభిప్రాయం అయితే వెలువడింది. కాకపోతే అంత పెద్ద ఎత్తున నిరసనలు జరగకపోవడంతో అది కొంత డిలే అవుతూ వచ్చింది. కానీ ఎప్పుడైతే వరదలు ప్రారంభమయ్యాయో ఈ గ్రామాలకు అప్పటి నుంచి ఎఫెక్ట్ అవుతూ వస్తున్నాయి. సో దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కానీ మిగతా ఏ డిజాస్టర్ మేనేజ్మెంట్ సిబ్బంది కానీ అక్కడికి చేరుకోవాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు, ఈవెన్ ఏ ఎమర్జెన్సీ సర్వీసెస్ చేరుకోవాలన్నా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి. సో దానివల్ల పక్కనే ఉన్న భద్రాచలంలో తెలంగాణ ప్రభుత్వం డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బాగా పనిచేస్తుంది, అధికారులు పర్యటిస్తున్నారు, రెస్పాన్స్ ఉంది. దీనివల్ల ఆ 5 గ్రామాల ప్రజలు, 5 గ్రామాలు ఉన్నప్పటికీ కూడా దాదాపు ఆమ్లెట్ విలేజెస్ అట్లాగే కొన్ని గూడాలు కలుపుకుంటే దాదాపు 20 గ్రామాల వరకు ఉంటాయి ఈ 5 గ్రామాల్లోనే. సో దానివల్ల అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బంది పడిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా మొదటి నుంచి భద్రాచలం నియోజకవర్గానికి సంబంధించిన నేతలకు, ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రులకు విన్నవిస్తూ వస్తున్నారు తమను ఏపీ నుంచి తెలంగాణలో కలపాలని. సో దానికోసమనే మొన్నటికి మొన్న ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి లేఖ రాసి విభజన చట్టంపై అట్లాగే విభజన అంశాలపై మీటింగ్ను పెట్టుకుందామని ప్రపోజల్ను తీసుకొచ్చారో ఆ ఎంబటే ఖమ్మం జిల్లా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా రేవంత్ రెడ్డికి ఒక లెటర్ రాశారు. చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్న ఈ 5 గ్రామాలను కూడా తెలంగాణలో కలిపేలా చర్యలు తీసుకోవాలి, ఈ సమావేశంలో ముందడుగు వేయాలని. సో దాని ప్రకారమే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వాన్ని కోరింది. ఏపీ ప్రభుత్వం కూడా దానికి సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తుంది. ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు కలిసి కేంద్ర హోంశాఖకు ఒక లేఖను రాయాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. సో దీని ప్రకారం ముందుకు వెళ్ళి ఏపీ నుంచి ఆర్డినెన్స్ ద్వారా అంటే 7 మండలాలను పార్లమెంట్లో, ఇక్కడ టెక్నికల్ పాయింట్ను మనం అబ్జర్వ్ చేయాలి, 7 మండలాలను ఏపీలో కలపాలి అంటే పార్లమెంట్ ద్వారా చట్టం చేశారు. కాకపోతే 5 గ్రామాలను కలపాలంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ను జారీ చేస్తే సరిపోతుంది. ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎన్డీఏలో చాలా కీలకంగా ఉంది, ఎన్డీఏ కూటమిలో చాలా కీలకమైన పార్టీగా ఉంది, ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా కూడా ఉంది. సో ఇది పెద్ద ఛాలెంజ్గా అయితే కనిపించట్లేదు. సో చిన్న పనిగానే అటు రెండు ప్రభుత్వాలు కూడా చూస్తున్నాయి. సో ఈ మీటింగ్ ద్వారా పడిన ముందడుగుగా దీన్ని చెప్పొచ్చు. ఎన్నో ఏళ్లుగా దాదాపు దశాబ్ద కాలం పాటుగా వేచి చూసిన ఖమ్మం, పూర్వపు ఖమ్మం జిల్లా 5 గ్రామాలు, ఇప్పుడు ప్రస్తుత సీతారామరాజు జిల్లాలో ఉన్న ఈ 5 గ్రామాల ప్రజల ఎన్నో ఏళ్ల పోరాటానికి ఇప్పుడైతే ఫలితం లభించిందనే చెప్పాలి. ఈ